ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువు గారు ఎందుకు తెలియదండి, మా ఇంట్లో సంపద ఆగిపోయింది, అలాగే మాకు గుర్తింపు లేదు, మనశ్శాంతి లేదు, అలాగే చేస్తున్న పని సడన్గా ఆగిపోవడం వల్ల కుటుంబంలో ఆర్థికమైన ఇబ్బందులు రావడం జరిగింది. కొంతమంది ఏమో ప్రైవేట్ ఉద్యోగంలో ఉన్నాం గురువుగారు, సడన్గా ఉద్యోగం పోయింది, కొత్త పని దొరకడం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం, మాకు ఇంట్లో కూడా కుటుంబ సమస్యలు ఎక్కువగా వెంటాడుతూ ఉన్నాయి, దీనికి ఏదైనా తేలికైన మార్గం, తేలికైన ఉపాయం ఏదైనా ఉందా అని చాలామంది అడిగారు. ఇది వ్యాపారంతో ఇబ్బంది పడేవారు చేయవచ్చు, అలాగే వృత్తిపరంగా ఇబ్బంది పడేవారు చేయవచ్చు, అలాగే కుటుంబ సమస్యలతో బాధపడుతూ ఉన్నవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు, అలాగే మా మీద ఏదో ప్రయోగం జరిగింది, తంత్రము మంత్రం జరిగింది అనేవారు కూడా ఈ చిన్న ఉపాయాన్ని చేయవచ్చు. ఒక సిద్ధి ముద్ర అంటే ఈ ముద్ర ఖచ్చితంగా పనిచేస్తుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇది అనేక సమస్యలకి అత్యంత ప్రభావవంతంగా పనిచేసే ముద్ర. ఇది సిద్ధి ముద్ర. ఇది ప్రయత్నపూర్వకంగా చేస్తే ఇది యోగులు సిద్ధులు చేస్తూ ఉంటారు. అంటే ఇది ఒక టైం, ఒక నిబంధనగా చేయాలి, రెగ్యులర్గా చేయాలి. దీనికి నియమ నిబంధనలు అంటే ఏమీ లేవు కాబట్టి గుర్తుంచుకోండి. ఎలా అంటే ఈ ముద్రని మీరు ఎలా చేయాలో చెప్తాను. మీరు ఇది కుడి చేయనుకోండి, ఇది ఎడం చేయ, ఈ బటన్ వేలు మధ్యలో ఇక్కడ పెట్టండి. కరెక్ట్గా చూడండి, ఈ ప్రాంతంలో పెట్టండి. పెట్టి చూడండి, ఇలా పెట్టి దీన్ని గట్టిగా ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి. తర్వాత ఈ నాలుగు వేలుని ఇలా పట్టండి. చూడండి ఒకసారి, ఇలా పెట్టిన తర్వాత మీరు దీన్ని హృదయ స్థానంలో కరెక్ట్గా మీ గుండె ఎక్కడైతే ఉంటుందో ఈ గుండెకి మధ్య స్థానంలో ఇలా పట్టుకోవాలి. ఇది ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఉదయించే టైంలో చేయాలి. ఇది ఉదయం పూట మాత్రమే చేయాలి. సూర్యోదయం అవుతున్న సమయంలో సూర్యుడికి ఎదురుగా మీరు అలా సూర్యోదయం జరుగుతూ ఉన్నప్పుడు చూస్తూ ఈ ముద్ర చేయాలి. ఎక్కడున్నా సరే, మీ దేశంలో ఆ ఉదయం 10 గంటలకు సూర్యోదయం అవుతున్నా సరే మీరు సూర్యోదయ సమయంలో మాత్రమే ఈ ముద్ర చేయాలి. ఇలా పట్టుకుని 10 నిమిషాల సేపు ఉంటే చాలు. ఇలా మీరు వరుసగా 48 రోజులు చేయాలి. ఎప్పుడు మొదలు పెట్టాలి? దీన్ని ఆదివారం నాడు మొదలు పెట్టాలి. ఆదివారం మొదలుపెట్టి కంటిన్యూగా 48 రోజులు చేస్తే మీకు శ్రేయస్సుతో పాటు ఆగిపోయిన పనులు కూడా స్టార్ట్ అవుతాయి.
ధనపరంగా కూడా మీకు మంచి యోగ్యత కలుగుతుంది. ఇది హృదయానికి సంబంధించి అంటే మీకు లక్ష్మీ యోగాన్ని కలుగజేస్తుంది, ఐశ్వర్యాన్ని కలుగజేస్తుంది. అలాగే ముఖ్యంగా వ్యాపారం చేసేవారికి వ్యాపార వృద్ధి కలుగుతుంది. మీరు ఉదయం పూట మీరు జాగింగ్కి వెళ్ళినా, పార్కులో ఉన్నా, అక్కడైనా సరే ఇది సూర్యుడికి ఎదురుగా కూర్చునైనా నిలబడైనా చేయవచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే చాలామంది మిత్రులు అడుగుతున్నారు, గురువు గారు అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నాము, మాకు పర్టికులర్గా ఈ సమస్య ఉంది, దీని మీద వీడియో చెప్పండి అని. మిత్రులారా, కొన్ని వేల వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, కొన్ని వేల వీడియోస్. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఏదైతే చేయగలుగుతారో దాన్ని ప్రయత్నించండి. అర్థమైతే చేయండి, అర్థం కాకపోతే ప్రయత్నించమాకండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు పొరపాటున కూడా ప్రయత్నించేయకండి. ఎందుకంటే అపనమ్మకం ఉన్నవాడికి ఇప్పటికీ ఫలితం రాదు కాబట్టి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మిత్రులు బాధపడుతూ ఉన్నారో వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.